హరి ఓం మహోదయ. నాకు చిన్నప్పటి నుంచి సాంస్క్రిట్ నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉండింది. ఇంటర్లో కూడా సాంస్క్రిట్ క్లాస్ జాయిన్ అవుదాము అంటే అప్పుడు ఎవరు ఫ్రెండ్స్ కోఆపరేట్ చేయలేదు. ఇక్కడ కాలేజ్లో కూడా సపోర్ట్ చేయలేదు మాకు. కాబట్టి అది ఆశ అట్లనే ఉండింది. మా పిల్లలు సాంస్క్రిట్ నేర్చుకున్నప్పుడు నేను చెప్పాను అనమాట, నాకు చాలా ఇంట్రెస్ట్ అమ్మా, మీరు నేర్చుకునేది నాకు కూడా కొద్దిగా నేర్పించండి అని అడిగాను. కానీ వాళ్ళు అన్నారు, అమ్మా మాకంతా తెలుగులోనే ఉంటుందమ్మా, సాంస్క్రిట్ అంటారు కానీ మాకైతే సాంస్క్రిట్ అంత పెద్దగా పరిచయం చేయడం లేదు అని చెప్పేవాళ్ళు అనమాట. మరి టీవీలో ఇప్పుడు ఒక టూ వీడియోస్ పెట్టారు చూడండి మీరు, ఆ ఎస్పీబిసిలో సాంస్క్రిట్ నేర్చుకుందాము అనేది. అది కూడా చూసి కొద్ది రోజులు ఫాలో అవ్వడానికి ట్రై చేశాను కానీ కుదరలేదండి. ఈ గృహ ఏమంటారు కార్యక్రమాల బిజీ వలన అది కూడా మిస్ అయిపోయింది. ఆ నేర్చుకోవాలనే కోరిక అలానే ఉండింది అనమాట. మీ క్లాస్ లింక్ వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీ అయింది. అయినా టెన్ డేస్ లో ఏం నేర్చుకుంటామబ్బా అనే అనుకున్నాము. మా ఇంట్లో కూడా అట్లా అన్నారు, టెన్ డేస్ లో ఏం నేర్చుకుంటాం, అయినా ఈ ఏజ్ లో నేర్చుకొని ఏం ఉపయోగము అన్నారు. లేదు లేదు, నాకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి జస్ట్ నేను ట్రై చేస్తాను అని అన్నాను. ఆ మీ క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మధ్యలో ఒక టూ డేస్ శ్రీశైలం క్యాంపు, తర్వాత ఇంట్లో బంధువుల హడావిడి అలా ఉన్నా కూడా నాకు టైం వీలైనప్పుడు నేను క్లాస్కి అటెండ్ అవుతూ ఏదో కొద్ది కొద్దిగా పరిచయం చేసుకోగలగడం నా అదృష్టం అనుకుంటున్నాను. నాకు ఈ క్లాస్ అట్లే కంటిన్యూస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంది. మా వారు కూడా ఎంతో కోఆపరేట్ చేస్తూ అసలు టైం చెప్తుంటే కూడా నువ్వు సాంస్క్రిట్ లోనే చెప్పు అని తను కూడా ఎంకరేజ్ చేస్తున్నారనమాట. ఏదన్నా అంటే నువ్వు నేర్చుకునేది కాదు, మళ్ళీ నువ్వు ఇంట్లో మళ్ళీ రిపీట్ చేసుకోవాలా అని ఉన్న టైంలోనే నాకు కొంచెం తను కూడా కోఆపరేట్ చేస్తూ కొంచెము ఏమంటారు ఆ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇంకొంచెం సహకరిస్తున్నారనమాట. దీన్ని ఇట్లానే చేసుకొని ఇంకొంచెం సాంస్క్రిట్ లో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలని నా ఆశ. మీరు చెప్పే పద్ధతిలో చాలా బాగుందండి. ఏమంటారా, మీరు అసలు ఎంత బాగా ప్లానింగ్ చేసుకుని ఏవి ఎప్పుడు ఎలా చెప్పాలా అని చెప్పడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ రెండు మూడు క్లాసెస్ నేను అన్నాను కదా అటెండ్ అయ్యి మరి డ్రాప్ అయ్యాను అని అనేసి, అంటే కంటిన్యూస్ చేయలేకపోయినాను. కానీ చూడండి మీరు టెన్ డేస్ లో మాట్లాడించగలుగుతాను అని అన్నారు, అది ప్రూఫ్ చేసుకున్నారండి. అది మాకు చాలా హ్యాపీ అయింది. మా ఆయన మా పిల్లలు కూడా అదే అన్నారు, అబ్బా టెన్ డేస్ లో ఎంత బాగా ఎట్లా చెప్పేకి వీలైందమ్మా అనేసి అడుగుతున్నారు అనమాట. అదంతా మాకు చాలా సంతోషమైందండి. ఇది అట్లే కంటిన్యూస్ చేసి ఇంకొంచెం నేను దీంట్లో పర్ఫెక్ట్ సాధించాలా అని అనుకుంటున్నా. తర్వాత ఆ దయ, ఆ స్వామి దయ ఎలా ఉందో చూడాలండి. హరి ఓం మహోదయ.
సంస్కృతం సంస్కృత శిబిరంలోకి ప్రవేశించామంటే మనం ఒక మంచి కర్మలోకి ఎంటర్ అయినట్టే. ఇంకా ఇక మనకు ఒక చిన్న మార్గం అయితే దొరికింది. ఇంకా ఈ మార్గం నుంచి చెప్పాం కదా, పెద్ద షిప్ ఉంది సముద్రంలో, ఆ షిప్ లోకి ఇది చిన్న నావ మిమ్మల్ని తీసుకొని చిన్నగా అక్కడికి షిప్ లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం.
వచ్చింది. వెళ్ళడానికి. ఎక్కించడానికి.
తర్వాత పెద్ద షిప్ లో ప్రయాణం కొనసాగుతుంది ఇంకా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
చేయండి, షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.